Hi, welcome to my channel. నమస్తే అండి. ఈరోజు మనం ఖర్భుజా లస్సీ తయారు చేసుకోబోతున్నామండి. ఈ లస్సీ చాలా టేస్ట్గా ఉంటుందండి. అలాగే మనకి ఈ సమ్మర్ టైంలోని ఎక్కువ వేడి చేసేస్తుంది కదా, ఇది త్రాగడం వల్ల మనకి ఎక్కువ చలువ చేస్తుందండి. పెరుగు ఒంటికి చలువ చేస్తుంది. అలాగే ఈ కర్బూజా పండు కూడా ఒంటికి చలువ చేస్తుందండి. ఈ కర్బూజా పండులోని లోపల పిక్కలన్నీ తీసేస్తున్నానండి. అలాగే పైన తొక్క కూడా తీసేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఒక కప్పు కర్బూజా ముక్కల్ని తీసుకుంటున్నానండి. మిక్సీ జార్లో వేసుకొని టేస్ట్ తగ్గట్లుగా పంచదార వేసుకోవాలి. పంచదార బదులుగా మనకి ఇంట్లో తేనె ఉంటే తేనె వాడుకుంటే హెల్త్కి మంచిదండి. ఒకసారి వీటిని మిక్సీ పట్టేసి అందులోనే ఒక కప్పు పెరుగు వేసుకొని బాగా మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ చిన్న కొబ్బరి పీస్ ఒకటి తీసుకొని బాగా తురుముకొని ఈ తురుముని పక్కన పెట్టేసుకుందామండి. అలాగే ముందు మిక్సీ పట్టి ఉంచుకున్న లస్సీని కూడా 2 గ్లాసుల్లోకి వేసేసుకుందాము. గ్లాసుల్లోనే ఐస్ క్యూబ్స్ వేసుకుంటున్నానండి. ఐస్ క్యూబ్స్కి మనకి ఎక్కువే పడతాయి. ఎక్కువ కూలింగ్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఐస్ క్యూబ్స్ వేసుకొని అందులో మనం ఈ జ్యూస్ని కూడా వేసేసుకొని పైన మనము కొబ్బరి తురుము కూడా వేసేసుకుంటే మనకి ఈ లస్సీ చాలా టేస్ట్గా ఉంటుందండి. మీకు కొబ్బరితో తురుము నచ్చకపోతే దాని బదులు డ్రై ఫ్రూట్స్ ఏవైనా వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. Thank you.